Friends, welcome back to our channel. భారత ఆటోమొబైల్ రంగం అభివృద్ధి మరింత వేగవంతమైంది. ప్రతి నెల కొత్త కార్లు మార్కెట్లోకి అడుగుపెడుతున్నాయి. వినియోగదారుల అభిరుచులు వేగంగా మారుతున్న నేపథ్యంలో వాహన తయారీ సంస్థలు కూడా అదే వేగంతో తమ వ్యూహాలను మార్చుకుని కొత్త మోడళ్లను విడుదల చేస్తున్నాయి. అలాగే ఇప్పటికే ఉన్న పాపులర్ కార్లను మరింత ఆకర్షణీయంగా మార్చి తీసుకురావడంలో తయారీదారులు తీవ్రంగా శ్రమిస్తూ ఉన్నారు. ఇలాంటి సమయంలో హ్యుందై నుంచి ఆసక్తికరమైన విషయం వెలుగులోకి వచ్చింది. సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో మరో కొత్త కారును భారతీయ మార్కెట్లో విడుదల చేయడానికి కంపెనీ సిద్ధమవుతోంది. రాబోయే తదుపరి తరం హ్యుందై వెన్యూ 2026లో కొనుగోలు చేయడానికి అందుబాటులోకి వస్తోందని భావిస్తున్నారు. దేశీయ రహదారులపై ఈ కొత్త కారును పరీక్షలు చేస్తూ కనిపించింది. ఇప్పటి వరకు స్పై ఇమేజ్ల ఆధారంగా అందిన వివరాల ప్రకారం ఇది హ్యుందై కారు డిజైన్ పరంగా ఓ కొత్త లుక్ను అందించే అవకాశం ఉంది. స్పోర్టీ లుక్, మెరుగైన ఫీచర్లతో ఈ ఎస్యూవీ రూపొందించబడుతోంది. 2026లో ఈ మోడల్ను మార్కెట్లోకి విడుదల చేసే అవకాశాలున్నాయని చర్చలు జరుగుతున్న సమయంలో దీని గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. ఇప్పటికే బాగా ప్రజాదరణ పొందిన బ్రాండ్ క్రెటా, వెర్నా వంటి మోడళ్లతో ప్రజల మనస్సుల్లో నిలిచిన ఈ సంస్థ ఇప్పుడు సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ సెగ్మెంట్లో కూడా తన ఆధిపత్యాన్ని కొనసాగించాలనే లక్ష్యంతో ముందుకు సాగుతోంది. అందులో భాగంగానే ఈ మోడల్ను తీసుకురావడానికి సిద్ధమైంది. ఇది విడుదలైతే మార్కెట్లో పోటీ మరింత రసవత్తరంగా మారనుంది. టాటా, మారుతి, కియా లాంటి వాటికి పోటీ తప్పదు. టెస్టింగ్ స్టేజ్లో ఉన్న ఈ కొత్త సబ్ కాంపాక్ట్ ఎస్యూవీ కారును బయటకు కనిపించకుండా జాగ్రత్తగా ముసుగు పెట్టిన దాని డిజైన్ వివరాలు కొంతవరకు బయటపడుతూనే ఉన్నాయి. కవర్లతో కూడిన స్టీల్ రిమ్లు స్పష్టంగా కనిపించాయి. ఇవి ఈ మోడల్ ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉందని సూచిస్తూ ఉన్నాయి. ముందు భాగానికి వస్తే ఇది split LED DRL design, head lamp సెటప్తో squared of స్టైలింగ్తో కనిపిస్తోంది. ఎల్ఈడీ డిఆర్ఎల్స్ లేటెస్ట్ టచ్ను ఇచ్చిన ప్రధాన హెడ్ లైట్లు మాత్రం ఎల్ఈడీలకు బదులుగా హెలోజన్ లైట్లతో వస్తుండటం కొంత ఆశ్చర్యకరం. మోడల్ కావచ్చు అనే అంచనాలు కూడా వెలువడుతూ ఉన్నాయి. వెనుక పార్కింగ్ సెన్సార్లను కొత్త వేరియంట్లో కూడా కొనసాగించే అవకాశం ఉంది. వెనుక భాగం విషయానికి వస్తే కొత్త వెన్యూ మరింత ఆకర్షణీయమైన లేటెస్ట్ డిజైన్ను కలిగి ఉన్నట్టు తెలుస్తోంది. కనెక్ట్ చేయబడిన ఎల్ఈడీ టైల్ ల్యాంప్స్ దీనికి స్టైలిష్ లుక్ ఇవ్వడమే కాకుండా ప్రీమియం ఫీలింగ్ను అందిస్తాయి. సిల్వర్ ఫినిష్తో ఉన్న బంపర్ ఈ కారుకు రఫ్ అండ్ టఫ్గా కనిపిస్తుంది. ఇది black shark fin antenna latest ఎస్యూవీలలో కనిపించే డిజైన్ మాదిరిగా ఉంటుంది. ప్రస్తుత వెన్యూ మోడల్తో పోలిస్తే కొత్త మోడల్లో అలాయ్ వీల్ డిజైన్ మరింత స్పోర్టీగా మారింది. డైనమిక్ డిజైన్ అందరినీ ఆకట్టుకుంటుంది. బాడీకి కలర్ కాంట్రాస్ట్లో ఉండే స్టైలిష్ ఓఆర్వీఎంలు ఒక స్పోర్టీ లుక్ను ఇస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.